ఈరోజు ఖమ్మం పట్టణంలో బీసీ ఉద్యమ నేతలు కత్తి నెహ్రూ గౌడ్ గారు, అదేవిధంగా పెళ్ళూరు విజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు, అదేవిధంగా రెడ్డిపైన వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈ భారతదేశంలో కుల వ్యవస్థ ద్వారా అణిచి వేయబడినటువంటి ప్రజల అణగారిన వర్గాల విముక్తి కోసం తన జీవితం మొత్తం ధారపోసినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు ఫులే సాంఘిక అసమానతలకు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేస్తూ ఉద్యమించినటువంటి మహనీయుడు. అదేవిధంగా జ్యోతిరావు ఫులే గారి ఆశయాల బాటలో తన సతీమణి సావిత్రిబాయి పూలే గారు కూడా మరి పేద పిల్లలకి, అనాథ బాల కార్మికులకి, అనాథ బాల బాలికలకు, వితంతువులకు, మహిళలకు విద్యను విద్యను అందిస్తూ చైతన్యపరుస్తూ వారు ఈ సమాజ చైతన్యానికి ఎంతో కృషి చేశారు. ఆ మహనీయుల యొక్క ఆశయాల సాధన కోసం, వారిచ్చినటువంటి స్ఫూర్తి కోసం, ఆ స్ఫూర్తితోనే మనందరం వారు కోరుకున్నటువంటి కులరహిత సమసమాజ స్థాపన కోసం మనందరం కూడా ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియ.